కథాస్రవంతి.
ఆంధ్రప్రభ ఆదివారం అనుబంధం సంక్రాంతి హాస్య కథల పోటీలో ద్వితీయ బహుమతి గెలుచుకున్న కుక్క కరిచింది కథ. రచన శ్రీ శ్రీకంఠస్ఫూర్తి, వినిపిస్తున్నది Pappu భోగారావు. ఏమండోయ్, మిమ్మల్నే ఆంజనేయులు గారిని కుక్క కరిచిందిట. పాపం, ఓసారి వెళ్ళి పరామర్శించి రాకూడదు? సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే శ్రీమతి టీకప్పు చేతికిస్తూ సానుభూతిగా అంది. ఏమిటి, ఆంజనేయులు గారిని కుక్క కరవడమా? కళా నిజమా అంటూ నేను ఆశ్చర్యపడలేదు గాని నా చేతిలోని టీకప్పులో తుఫానొచ్చినట్లుగా అదిరిపడి సగం టీతో నా చొక్కాను తడిపేసుకున్నాను. ఆంజనేయుల్ని కుక్క కరవడమేమిటి? ఆంబోతులాంటి మనిషి, ఆయనే పది కుక్కల్ని వరుసపెట్టి కరుస్తాడు. కప్పులో మిగిలిన టీని చప్పరిస్తూ మందహాసంతో అన్నాను. నిజమేనండి మహానుభావ, నా మాట నమ్మకపోతే ఓసారి చూసిరండి. పొద్దుట బాబిగాడిని తీసుకుని విజయ నర్సింగ్ హోంకి వెళ్ళానా, ఆంజనేయులు గారు అక్కడ బెంచి మీద కూర్చుని కనిపించారు. ఎందుకో ఆయన ముఖం ఎర్రగా కందగడ్డలా ఉంది. ఏమిటన్నయ్య గారు ఇలా వచ్చారని పలకరించాను. అంతే, కుక్క కరిచిందమ్మా, ఇంజెక్షన్ చేయించుకోవాలి అంటూ కోపంతో కుక్క అరిచినట్టే అరిచి డాక్టర్ గదిలోకి దూసుకుపోయారంటే నమ్మండి. శ్రీమతి నొక్కి చెప్పడంతో నేను నమ్మక తప్పలేదు. నేను నిర్ణయానికి వచ్చి గబగబా బట్టలు మార్చుకున్నాను. ఆంజనేయులు ఇంటికి ఆదరాబాదరాగా బయలుదేరాను. ఆంజనేయులు ఎవరో కాదు, సాక్షాత్తు మా ఇంటి యజమాని, అపర దూర్వాసుడు. ఒంగోలు జాతి ఆబోతులా ఎత్తుగా పొడుగ్గా పొగరగా ఉంటాడు. అతనికి ఎదుటి మనుషుల మీద నమ్మకం తక్కువ. ప్రపంచంలోని మనుషుల్ని మనస్తత్వాల్ని ఔపోసన పట్టేశాను సుమా అన్న అహం ఆంజనేయులు ప్రతి మాటలోనూ చూపులోనూ కనపడుతుంది. వీధి చివరే అతగాడి ఇల్లు. ఊళ్ళో మూడు ఇళ్లు ఉన్నాయి. ఒకింట్లో తాను ఉంటూ రెండు ఇళ్లు అద్దెకిచ్చాడు. మూడిళ్ళు అతని తండ్రి తాత సంపాదించి పెట్టినవే. అద్దెలు పెంచడంలోనూ వసూలు చేయడంలోనూ ఆంజనేయులు నక్షత్రకుడి లక్షణాలను పుణికిపుచ్చుకున్నాడు. అతనికి మున్సిపాలిటీలో ఉద్యోగం కూడా ఉంది. అదే ఇంటింటికి తిరిగి ఇంటి పన్నులు కుళాయి పన్నులు వసూలు చేయటం. చేసేది బిల్లు కలెక్టర్ ఉద్యోగమైనా జిల్లా కలెక్టర్ల డాబు దర్పం ప్రదర్శిస్తూ ఉంటాడు. ఆంజనేయులకి ముగ్గురు పిల్లలు. ముగ్గురు ఆడపిల్లలే. మురికితో ఉన్న ముత్యాల్లా ఉంటారు. వాళ్ళనెప్పుడూ నేను శుభ్రమైన బట్టల్లో చూడలేదు. వీధి వరండా కటకటాల్లో బెరుకు బెరుగ్గా భయం భయంగా తొంగి చూస్తూ ఉంటారు. భార్య అనసూయమ్మ సాధ్వి సాత్వికురాలు. ఇంటికి దీపంలాగే ఉంటుంది.
ఆంజనేయుల్లాంటి మనిషికి ఈమె భార్య ఎలా అయిందో అనుకుంటే ఎవరో ఎప్పుడో పెళ్లి పేరిట ఆమె పట్ల ఘోరమైన తప్పు చేశారనిపిస్తుంది. మా వీధిలో నడిచే వాళ్ళందరికీ ఆంజనేయులు గొంతు బాజా మోగించినట్లుగా వినపడుతూ ఉంటుంది. భార్య గాని అతని పిల్లలు గాని ఆ గొంతుక్కి సమాధానాలు చెప్పిన దాఖలాలు కనిపించవు, వినిపించవు. ఆలోచిస్తూ నేను ఆంజనేయులు ఇంటికి వెళ్ళేసరికి అతగాడు వీధి వరండాలో వాలు కుర్చీలో కాళ్ళు చాపుకుని కనలేక నొప్పులు పడుతూ ఉన్న కంగారు జంతువులా ఉన్నాడు. చేతి జబ్బకు తెల్లటి బ్యాండేజీ కనపడుతోంది. వీధిలో పరిచయస్తులు, స్నేహితులు అతని చుట్టూ నిలబడి పరామర్శిస్తున్నారు. రండి సార్ రండి, మీరు చెప్పుతో దెబ్బ కొడతారా? ఇప్పుడే మా బావమరిది కుక్క కాటుకు చెప్పు దెబ్బే మందని సాచిపెట్టి కొట్టెళ్ళాడు. అదోలా నవ్వాడు ఆంజనేయులు. కాని ఆ నవ్వులో నాకు ఏడుపే కనిపించింది. భలేవారండి మీరు, అసలు మీ మీద చేయెత్తడానికి ఎవరికి ధైర్యం ఉంటుంది చెప్పండి? ఈ వీధిలో మీరు పెద్ద మనిషి, ఆ పెద్ద మనిషి తనంలోనూ కొన్ని ప్రత్యేకతలున్నాయి. ఏదో ఈ రోజు కుక్క కరిచింది కాబట్టి మీ బావమరిది. నా సాంత్వన పలుకులు పూర్తి కాలేదు. మీకేమైనా నా మీద కోపం కసి ఏవైనా ఉంటే నిరభ్యంతరంగా తీర్చుకోండి, సందేహించక్కర్లేదు ఆయాసపడుతూ అన్నాడు ఆంజనేయులు. అంటే బావమరిది చెప్పుతో కొట్టి కసి తీర్చుకున్నాడన్నది అన్యాపదేశంగా అతని ఉద్దేశం కాబోలు. అసలు ఎలా జరిగిందండి? ఏ కుక్క కరిచింది మిమ్మల్ని? అయినా జబ్బ మీదకి ఎలా ఎగిరిందండి? నేను వరుసగా ప్రశ్నలు సంధించాను. ఆంజనేయులు జవాబు చెప్పలేదు. పరామర్శకొచ్చిన ఓ పెద్ద మనిషి గొంతు విప్పాడు. ఏ కుక్కో ఎలా కరిచిందో ఎలా తెలుస్తుందండి? పొద్దుటే తెల్లవారకుండా పాల ప్యాకెట్ కోసం బూతు వద్దకు పరిగెడుతూ ఉంటే చీకట్లోంచి భూతంలా ఎగిరి మరీ జబ్బ పట్టుకుందట. జబ్బ ఒక్కటేనేమిటి, ఒళ్ళంతా గీకి పారేసింది. అతను మాట్లాడుతూ ఉండగానే మరొకతను అందుకున్నాడు. ఒకరి తర్వాత ఒకరు సానుభూతి వర్షం కురుస్తోంది. అది మంచి కుక్కో చెడ్డ కుక్కో ఏమైనా బొడ్డు చుట్టూ పద్నాలుగు ఇంజక్షన్లు చేయించుకోవాల్సిందే. బొడ్డు బొప్పాసకాయలా వాచిపోతుందండి బాబు. ఆ నరకం, బాధ, హింస మన ఆంజనేయులు గారు భరించగలరా? భరించాలండి, లేకపోతే ప్రాణానికే ప్రమాదం. ఇప్పుడు బొడ్డు చుట్టూ అవసరం లేదు, నడ్డి మీద నాలుగు ఇంజక్షన్లు చేయించుకుంటే సరి. కాకపోతే ఓ రెండు వేల రూపాయలు ఖర్చు అవుతాయి. ప్రాణం కంటే డబ్బు ఎక్కువంటారా? మీకు తెలుసో లేదో, కుక్క మనల్ని కరిస్తే ఎంత ప్రమాదమో దానికి అంత ప్రమాదమే. అది చావకుండా బ్రతికుంటే మనం ఇంజక్షన్లు చేయించుకోనవసరం లేదు. అది చచ్చిందో బ్రతికిందో ఎక్కడుందో ఎలా ఉందో ఎలా తెలుస్తుంది? ఈ లోపుగానే ఆ ర్యాబీస్ వ్యాధి కమ్ముకొచ్చేసి మన ఆంజనేయులు గారికి పిచ్చి చేష్టలు పెద్ద ఎత్తున ముంచుకొచ్చేస్తే.
ఇంతకు ఆంజనేయులు గారు ఇంజక్షన్లు చేయించుకున్నారా లేదా? ఏమో నాకు అనుమానమే. ఆయన పొదుపు పద్ధతి ఆలోచిస్తే. రకరకాల ఓదార్పులు, వ్యాఖ్యానాలు, సలహాలు. ఆంజనేయులు మాత్రం పెదవి విప్పడం లేదు. అందరి వైపు అయోమయంగా చూస్తున్నాడు. ఇంతలో ఆంజనేయులు భార్య అనసూయమ్మ ట్రేలో టీలు తీసుకొచ్చి వరండాలో కూర్చున్న వాళ్ళందరికీ అందించింది. భార్య వైపు ఉరిమి ఉరిమి చూశాడు ఆంజనేయులు. ఇదేమైనా పండగ పబ్బమా? ఈ మాత్రం పరామర్శకే వచ్చిన వాళ్ళకి టీలు సరఫరా చెయ్యాలా అన్న భావం అతని కళ్ళలో ముఖంలో ప్రస్ఫుటంగా ప్రతిఫలించింది. కక్కలేక మింగలేక కళ్ళప్పగించి చూస్తుండిపోయాడు. అనసూయమ్మను నేను విస్మయంగా చూశాను. ఆవిడెప్పుడూ గాని వీధి వరండాలో కనిపించదు. అలాంటిది మాకందరికీ టీలు అందించడం నాకు ఆశ్చర్యంగా తోచింది. అనసూయమ్మ అందరికీ టీలు అందించింది గాని ఆంజనేయులకి మాత్రం ఇవ్వలేదు. నా చేతిలోని టీ ఆంజనేయులకి ఇవ్వబోయాను. అతను నా వైపు గుర్రుమని చూశాడు. మీరేం బెంగ పెట్టుకోకండి, మీ ఆరోగ్యం ముఖ్యం, అరడజన్ ఇంజక్షన్లు పూర్తిగా చేయించుకోండి. నా మాటలకి ఆంజనేయులు సమాధానం చెప్పలేదు. కనీసం తల పంకించలేదు. నా వైపు ఓ వెర్రిచూపు చూస్తూ ఉండిపోయాడు. జీవుడు ఇంకా కుక్క కరిచిన షాకులోనూ ఉన్నాడు అనుకుంటూ బయటికి నడిచాను. రోడ్డు మీద నడుస్తున్నాను. కుక్కలు చాలా మందిని కరుస్తాయి. ఆంజనేయుల్ని కరవడంలోనే విశేషం ఉంది. అతను ఉదయం లేచింది మొదలు రాత్రి నిద్రపోయే వరకు ఎవరినో ఒకరిని కరుస్తూనే ఉంటాడు. పన్నులు వసూలు చేయడంలోనో, నోటీసులు జారీ చేయడంలోనో, నోట్ల మీద అప్పులివ్వడంలోనో, వడ్డీలు వసూలు చేయడంలోనో, పెళ్ళాన్ని కొట్టడంలోనో, పిల్లల్ని తిట్టడంలోనో మనుషుల్ని కరవడం అతని నిత్యకృత్యం. ఇంటివైపుగా అడుగులేస్తున్నాను. ఎదురుగా ఆంజనేయులు బావమరిది బాబురావు విసురుగా వస్తూ నాకు నమస్కరించాడు. మీ బావగారికి చెప్పు వైద్యం ఘనంగా చేసేవాడుగా నవ్వుతూ అన్నాను. తప్పదు కదా అండి, పెద్దలు చెప్పిన వైద్యం. అతను అదలో నవ్వాడు. ఆ నవ్వులోనూ నాకు అర్థం కాని భావాలేవో ఉన్నట్లనిపించాయి. నేను తిన్నగా ఇంటికి నడిచాను. నా గదిలో కాలు పెట్టాను. ఆంజనేయులు గారు ఎలా ఉన్నారండి? శ్రీమతి ఆత్రంగా అడిగింది. ఆయనకే బాగానే ఉన్నాడు. కాకపోతే జీవుడు నోరు విప్పడం లేదు, కుక్క కరిచింది అన్న షాక్ నుంచి ఇంకా తేరుకున్నట్టు లేదు. నేను చెప్పాల్సింది చెప్పాను. ఓ రెండు వేలు ఖర్చయినా ఇంజక్షన్లన్నీ పూర్తిగా చేయించుకోమని సలహా పడేసి వచ్చాను. అంతేలేండి, ఆ మాత్రం చెప్పడం మన కనీస కర్తవ్యం. ఎంతైనా ఇంటి యజమాని, పైగా వీధిలో పెద్ద మనిషి.
శ్రీమతి మాటల్లో పెద్ద మనిషి అన్న పదానికి అర్థాలు గుర్తుకొచ్చి నాలో నేనే చిన్నగా నవ్వుకున్నాను. మర్నాడు మధ్యాహ్నం భోజనానికి ఇంటికొచ్చాను. వంటగదిలో శ్రీమతి గొంతుతో పాటు మరో గొంతు వినపడుతోంది. ఆ గొంతు అనసూయమ్మది. ఆవిడ గతంలో మా ఇంటికి ఎప్పుడూ రాలేదు. అనసూయమ్మ నన్ను చూసి సిగ్గుపడినట్టుగా పక్కకి తప్పుకుని శ్రీమతితో వెళ్ళేస్తానని చెప్పి వెళ్ళిపోయింది. ఏమండోయ్, మీకు షాకింగ్ న్యూస్ చెప్పనా? శ్రీమతి పగలబడి నవ్వుతూ నా ముందుకొచ్చింది. పడి పడి నవ్వుతూ ఆ నవ్వును ఆపుకోలేనట్లుగా అమ్మా అమ్మా అయ్యా అంటూ ఆయాసపడుతోంది. పూర్తిగా నవ్వేసేయి, నవ్వడం ఆరోగ్యానికి చాలా మంచిది. విషయం నాకు చెప్పకపోయినా పర్వాలేదు. విసుగ్గాని బాత్రూం వైపు అడుగులు వేశాను. శ్రీమతి నాకు అడ్డంగా నిలబడింది. అది కాదండి, ఆంజనేయులు గారిని కుక్క కరిచిందన్నారు కదా. శ్రీమతి అర్ధోక్తిగా ఆగింది. అవును, ఆ విషయం నువ్వేగా చెప్పావు, నేను వెళ్ళి పరామర్శించొచ్చాను. అదేలేండి, ఇప్పుడు ఆంజనేయులు గారి భార్య అనసూయమ్మ వచ్చింది కదా, ఆవిడ చెప్పింది. ఏమని? వాళ్ళ ఆయన్ని కుక్క కరవలేదుట, తనే కరిచిందట. నాకు నోట్లోంచి మాట రాలేదు. కొన్ని క్షణాలకి తేరుకున్నాను. ఆవిడ మొగుణ్ణి కరిచిందా? ఎందుకని? ఎందుకంటారేమిటండి, పెళ్ళాన్ని ఎల్లకాలం ఓ కుక్కలా చూసి కొట్టి తిట్టి బానిసలా పడుండమంటే ఏ ఆడ దూరుకుంటుంది చెప్పండి? పూర్వం పతివ్రతల కాలం కాదు కదా ఇది. ఆ ఇంట్లో కనీస స్వేచ్ఛ లేదట, గడప దాటడానికి లేదట, పొరుగువారితో మాట్లాడకూడదట, ఓ అభిమానం లేదట, ఆప్యాయత లేదట. ఏనాడు పెదవిప్పని అనసూయ మొగుడి మీద తిరగబడింది. పైగా నువ్వు సరదాకి సంసారానికి ఇక పనికిరావు, నేను మరో ఆడదాన్ని తెచ్చిపెట్టుకుంటాను అన్నట్ట ఆంజనేయులు. అంతేనా, ఇంట్లో ఓ కుక్కలా పడుండు, నోరెత్తావంటే కుక్కను కొట్టినట్టు కొడతాను అన్నట్ట. అంతే, ఆవిడ కుక్కలా మీద పడి కసికొద్దీ జబ్బ మీద కరిచి ఒళ్ళంతా గీకి. శ్రీమతి తెరల తెరలుగా నవ్వి చటుక్కున ఆగిపోయింది. ఆమె కళ్ళలోంచి ఏదో ఉద్వేగం ఉబికి వస్తోంది. ఆ ఉద్వేగంలో నా కళ్లకు ఆమె కొత్త మనిషిలా కనబడుతోంది. నేను అడుగు వెనక్కి వేశాను. అంటే ఆడవాళ్లు కరుస్తారన్నమాట, తడబడుతున్నట్లుగా అన్నాను. వాళ్లకు అన్యాయం జరిగితే ముందు అరుస్తారండి, గత్యంతరం లేకపోతేనే కరుస్తారు. శ్రీమతి గంభీరంగా అని వంటగదిలోకి వెళ్ళిపోయింది. కుక్క కరిస్తే ఇంజక్షన్లు చేయించుకోవచ్చు, మనిషి కరిస్తే ఇంకా ప్రమాదమేమో. అందున ఆడవాళ్ళు కరిస్తే అమ్మో!
మీరింతవరకు ఆంధ్రప్రభ ఆదివారం అనుబంధం సంక్రాంతి హాస్య కథల పోటీలో ద్వితీయ బహుమతి గెలుచుకున్న కుక్క కరిచింది కథ విన్నారు. రచన శ్రీ శ్రీకంఠస్ఫూర్తి, వినిపించిన వారు Pappu భోగారావు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.